బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. ఇద్దరు ఫోటోలు, కుడి పక్క ఒక ఆయన ఫోటో, ఎడం పక్క ఒక ఆయన ఫోటో. వీళ్ళు ప్రతి పథకానికి ఆ ఇంటి ఆ పేరు, తండ్రి పేరు, వయస్సు, చిరునామా, బూత్ నెంబరు, జిల్లా, వాళ్ళకి సంవత్సరానికి ఏ పథకానికి వాళ్ళ అర్హత, వాళ్ళ ఇంట్లో ఏ పథకానికి వాళ్ళకి అర్హత ఉంది, సంవత్సరానికి ఎంత వస్తుంది, అన్ని పథకాలు కలిపి ఐదేళ్లకి ఎంత వస్తుంది. ఇది బాండు. సంతకం పెట్టి కింద సంతకం పెట్టి బాండ్ ఇచ్చారు. ఇద్దరు సంతకాలు పెట్టారు. పవన్ కళ్యాణ్ గారు మీరు కూడా పెట్టారు సంతకం. ఇద్దరు సంతకాలు ఉన్నాయి, ఫోటోలే కాదు సంతకాలు కూడా మీ ఇద్దరే ఉన్నాయి. సంవత్సరంలో మూడు బండలు ఇస్తా అన్నారు, ఒక బండే ఇచ్చారు కదా, మోసం చేశారా లేదా? మీ బాండ్ ఇచ్చి షూరిటీ అన్నారు, గ్యారంటీ అన్నారు, మూడు బండ్లల్లో ఒక బండే ఇచ్చారు. తల్లికి వందనం ఎగ్గొట్టారు, ఆడబిడ్డ నిధి ఎగ్గొట్టారు, ఫ్రీ బస్సు ఎగ్గొట్టారు, ఇంకా బోళం ఉన్నాయి ఎగ్గొట్టినాయి. దీపంలో మూడు మూడు బండ్లకు ఒక బండ, రెండు బండ్లు ఎగ్గొట్టారు. ఆడబిడ్డ నిధి ఎగ్గొట్టారు, తల్లికి వందనం ఎగ్గొట్టారు, అన్నదాత సుఖీభవ ఎగ్గొట్టారు, ఆడవాళ్ళకి ఫ్రీ బస్సు ఎగ్గొట్టారు. యాభై ఏళ్లకే బీసీ, ఎస్సీ, మైనారిటీ వీళ్ళకి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తా ఉన్నారు.